కేంద్రం నుంచి వచ్చేటువంటి SC ST బాధితులకు ఇవ్వాల్సినటువంటి కాంపెన్సేషన్ నిధులను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం డైవర్ట్ చేసి వేరే పనుల కోసం వాడుతుండ్రంటే ఇంతకంటే సిగ్గుచేటు ఏముంటది? ఎస్సీ ఎస్టీల పైసలు కూడా మీరు డైవర్ట్ చేస్తుండ్రంటే ఏం ప్రభుత్వం ఇది? ఎవరి కోసం పనిచేస్తుంది? ఇంత అన్యాయమా? బడ్జెట్ శాఖ మీదనేమో ఒక దళితుడు కూర్చుంటాడు, కానీ ఆయనకేమో సోయలేదు. ఇలా నేను అడుగుతా ఉన్నా, ఇలా క్వశ్చన్ చేస్తా ఉన్నా, ఈ దళితులకు ఈ రాష్ట్రంలో 6000 కేసులు అయినాయి భట్టి గారు, ఎందుకు నోరు ఎత్తలేవు? ఎందుకు మాట్లాడతలేవు? మరియమ్మ కేసు మీద దండలేసుకొని దీక్ష చేసినటువంటి భట్టి విక్రమార్క గారు, ఇలా ఈ చెల్లె ప్రవళిక చనిపోయింది, దుండగుల చేత హత్య చేయబడ్డది, గ్యాంగ్ రేప్ చేయబడ్డది. ఈ ప్రభుత్వం ఎందుకు మాట్లాడతలేదు? ఈ జిల్లా ఎస్పీకి ఎందుకు మాట్లాడలే? ఈ జిల్లా మంత్రి ఎందుకు మాట్లాడలే? ఈ జిల్లా ఎంపీ ఎందుకు మాట్లాడు? జిల్లా కలెక్టర్ ఎందుకు రెస్పాండ్ కాడు? ఇది ప్రజాపాలన అని చెప్పుకున్నటువంటి మీరు సిగ్గుపడాలి.